Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. కల్వరి ప్రేమలో నూతనమైన వాగ్దానం, ప్రతిదినము మన ప్రభు మనందరికీ ఇచ్చుచున్న వాగ్దానం బట్టి మీరందరూ సంతోషంగా ఆనందంగా ఆయన నామములో ఆయన చిత్తములో మీరందరూ ప్రతిదినము ఆయన వాగ్దానంలో ఉంటూ మనము ఒక్క దినం మనకు మధ్యలో ఉంటున్నట్టు నూతనమైన సంవత్సరములో మనందరం కూడా ప్రయాసించి ముందుకు కొనసాగుతూ ఉంటున్న మనకు మన జీవితంలో కలువరి ప్రేమలో మనందరము కూడా సజీవ లెక్కలో అనుదినము నూతనమైన వాక్యములో మనం బ్రతుకుచున్నాం కదా. బ్రతుకుతున్నట్టు నువ్వు నేను కూడా ఈరోజు సంతోషించి ఆనందించాలని మన ప్రభు మన యేసయ్య మనకు చెప్తున్నట్టుగా ఈరోజు మరి ఆ ప్రేమ గల దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. ఆయన అంటున్నాడు ఈరోజు వాగ్దానం మనకిచ్చున్నగా యోహాను సువార్త 8వ అధ్యాయం 36వ వచనం, నా కుమారుడా మిమ్మను స్వతంత్రులుగాను చేసినట్లా మీరు నిజముగా స్వతంత్రులైందురు. నా కుమారుడా, నేను మిమ్మల్ని స్వతంత్రులుగా చేసినట్లయితే మీరు నిజముగా స్వతంత్రులుగా అయిందురు. అయితే మనం స్వతంత్రులు కావాలంటే మన తండ్రి మన కోసము ఆయన తనను తాను తగ్గించుకొని మనలందరినీ పైకి లేపిన గొప్ప దేవుడే కదా. మనం ఈ లోకములో బానిసలుగా భేదవాళ్ళుగా పడి ఉన్నప్పుడు మన తండ్రి మనము మన గురించి ఆయన అనేకమైన శ్రమలలో శ్రమలు పొంది సాధించిన గొప్ప దేవుడు, అవమానాలు పొంది సాధించిన గొప్ప దేవుడు ఈరోజు నిన్ను నన్ను కూడా స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. చేసినందుకు ఈరోజు మనందరం కూడా మరి ఎంతగానో ఆనందిస్తున్నాం, సంతోషిస్తున్నాము కదా. అందుకే నిజముగా మీరు స్వతంత్రులై ఉంది అంటున్నారు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆయన అంటున్నారు, మరి ఒక మాట ఏమంటున్నంటే, మీరు నా వాక్యం మధ్య నిలిచిన వారు అయితే నిజముగా నాకు ఏమైంటున్నారు, మీరు శిశువులై ఉండుదురు. ఎవరై ఉంటున్నా మనము ఆయన వాక్యం ముందు మనం నిలిచున్నట్లయితే నిజముగా మీరు నాకు శిశువులై ఉందురు, సత్యమును గ్రహించుదురు, అప్పుడు సత్యము మిమ్మలను స్వతంత్రముగా చేయునని దేవుడే చెబుతున్నాడు. కాబట్టి మరి ఈ సంవత్సరం అంతా మనము ఒకవేళ అసత్యములో జీవించున్నామా? మరి అసత్యములో జీవించి వాక్యమును మనము పాటించకుండా గ్రహించకుండా తిరిగి ఉంటే మన తండ్రి మన అంటున్నాడు, స్వతంత్రించుకోవాలంటే దేవుని వాక్యం ప్రకారం నడచాలి. సత్యములను గురించి మనము తెలుసుకొని సత్యముతోనే నడచాలి. అందుకే ప్రభు అంటున్నాడు కదా, నేను మీకు సత్యమును అనుగ్రహించున్నాను, దాన్ని మీరు మరి పొందుకోమని కూడా చెప్తున్నా కదా. నా సత్యమును అనుగ్రహించుదురు, మీరు నడుచుకుందురు, దాన్ని బట్టే మీ కుటుంబంలో ఆశీర్వదింపబడిన దీవించబడినట్టు ఇక్కడ చెబుతున్నాడు కదా. దేవునికి స్తోత్రం. మరి ఒక మాట అంటుండో, ఈ స్వతంత్రమును అనుగ్రహించిన క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి దాసత్వ కాడి నుండి చిక్కుకోకుండా, దాసత్వము నుండి మనం చిక్కుకోకుండా, ఆ కాడి కింద మనం అనుకోకుండా స్వతంత్రులుగా మనం జీవించాలని మన ప్రభు మనకు నేర్పించినాడు కదా. నిజమే, ఆయన స్వతంత్రం ఇచ్చినట్టు అనుగ్రహించిన గొప్ప దేవుడు ఈ క్రీస్తు వలనే మనందరం కూడా స్వతంత్రులుగా అయి ఉన్నాం. ఈరోజు మరి ఎంతో సంతోషిస్తున్నాం, ఆనందిస్తున్నామంటే మరి ఈరోజు మరి ఈ యొక్క 2024 సంవత్సరంలో మనం ఎంతో స్వతంత్రులుగా ఈ భూమి మీద మన అధికారం ప్రకారము మన క్రీస్తు మనల్ని ఆశీర్వదించి కాపాడిన ప్రకారము సత్యములో జీవిస్తూ వాక్యములను మనం చేపట్టుకొని ఆ యొక్క మరి ఖడ్గములో మనము మరి చేపట్టుకొని జీవిస్తున్న మనకు మన తండ్రి తోడుగా ఉండి ఎంత ఆశీర్వదించినాడు, దీవించినాడు. గొప్ప దేవుడు మనకు తోడుకుంటున్న ఆ రాజాతి రాజు అంటున్నాడు, ఈరోజు మరి ఎక్కడ మరి దాసపు కాడి కింద మీరు చిక్కుకోకూడకుండా నేను మిమ్మల్ని మరి ఏ విధంగా చేసినంటే మిమ్మల్ని నేను స్వతంత్రులుగా చేసి ఉన్నాను. మీరు స్వతంత్ర పుత్రులుగా ఉండాలి, కుమారులుగా ఉండాలని ప్రభు మనల్ని ఈరోజు మరి ఆయన ప్రేరేపించున్నాడు. అందుకే ప్రభు చెప్పిన మాట ప్రకారం మీరు నా వాక్యమందు నిలిచి ఉండినట్లయితే నిజముగా మీరు నాకు శిశువులై ఉందురు, నేను నీకు తండ్రినై ఉన్నాను కాబట్టి నా అతిథియ కుమారుడు చెప్పిన మాట ప్రకారం ఉన్నట్టు బిడ్డలారా, ఈరోజు మీరందరూ కూడా స్వతంత్రంగా ఆయన నామములో ఉంటున్నారు కాబట్టి ఆయనే మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, ఆయనే మిమ్మల్ని దీవిస్తున్నాడు. ఆ తండ్రి అంటున్నాడు, ఈ లోకములో అనేకమైన ఇబ్బందులను బిడ్డ, ఇంకా నువ్వు స్వతంత్రుడిగా 2025 సంవత్సరంలో హ్యాపీగా ఆయన నామములో ఉండటానికి నీ హృదయంలో ఉన్నట్టు ప్రతి పాపమును విడుదల చేసుకున్నట్లయితే, ప్రతి నీచమైన ఈ లోకములో పాపములు వదిలేసుకున్నట్లయితే నువ్వు స్వతంత్రించున్నావు, సత్యములో ఉంటున్నావు. సత్యమును ఆయన నీకు ఇచ్చుండగా సత్యములో ఉండి అది గ్రహించుకొని నువ్వు జీవించేవాడుకుంటున్నావు. నెమ్మదిగా నీ కుటుంబాన్ని దేవుని చిత్తములో నడుపుకోగలుగుతున్నావు. కాబట్టి మనం అసత్యంగా నడచకూడదు. జీవముగల దేవునితోనే మనము సత్యముగా మీ భార్య పిల్లలు మీరు ఆ తండ్రిలో మోకరించి ప్రార్థించి ఆయన నామానికి ప్రేమైన బిడగల ఉండి నూతనమైన మరి స్వభావము కలిగి సత్యములో మీరున్నట్లయితే ఆయన శిష్యులుగా ఉండాలని, ఆయనకు ప్రేమైన బిడ్డలుగా ఉండాలని, ఆయన నీతిమంతుడు గనక మీరు నీతిమంతుడు ఉండాలని మన ప్రభు అడుగుచున్నాడు కదా. నీతి తప్పి మనం ఏదైనా కూడా ఉన్నట్లయితే ప్రభువుకు మనకు అసలు అంకితం మనకు ఆ సంబంధం ఉంది కాబట్టి ఆ తండ్రికి నువ్వు సంబంధం ఉండాలంటే, ఆ తండ్రికి ప్రేమైన బిడ్డలు ఉండాలంటే నువ్వు దేవునిలో స్వతంత్రంగా నువ్వు ఆయనకు ప్రియమైన బిడ్డగా నువ్వు కనిపించాలి, ఆయన నామానికి నువ్వు ప్రియ బిడ్డగా కనిపించాలని మన ప్రభు మనములను ఈ దినము మరి అడుగుచున్నాడు కదా. మరి అడిగినప్పుడు నీ తండ్రికి నువ్వు లోబడుతున్నావా? నీ తల్లిదండ్రులకు లోబడుతున్నావా? పెద్దలకు లోబడుతున్నావా? సత్యములో ఉంటున్నావా? సత్యానికి మరి ఆ విధంగానే ఆయన చెప్పిన మాట ప్రకారమే స్వతంత్రించుకొని కుమారుడుగా కుమార్తెగా జీవించున్నట్లయితే మన తండ్రి మనలందరినీ ప్రేమించి ఆదరించి గొప్ప దేవుడు ఈ మాటలు ఆశీర్వదించి దీవించాలని మరి సభలు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జీవంగల తండ్రి పరిశుద్ధుడా, మీ పాదవందనాలు స్తుతులు స్తోత్రం అయినా మేము నా తండ్రి సత్యము తెలియక మా ఇష్ట ప్రకారం జీవించిన మా జీవితంలో అయినా పాపము జీవితం నుంచి విడుదల చేసుకొని స్వతంత్రించుకొని సత్యములో జీవించి సత్యమును గ్రహించినట్టు వారుగా మాకు కృపనిచ్చినందుకు యేసుక్రీస్తు నామములో ప్రార్థించినాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.